ఇంట్లో ఎప్పుడైనా కూరగాయలు లేకపోయినా, లేదంటే మనకి వండటానికి ఓపిక లేకపోయినా వెంటనే ఏదో ఒక పచ్చడి వేసుకుని టిఫిన్స్లోకి, అన్నంలోకి తినేస్తూ ఉంటాం కదా. అందుకే ఈరోజు నేను మీకు 4 రకాల టేస్టీ నిలవ పచ్చళ్ళు చూపించబోతున్నాను. అవేంటో ఇప్పుడు మనం చూద్దాం.
మార్కెట్ నుంచి ఫ్రెష్గా కాలీఫ్లవర్ తెచ్చుకుని ఏ వంట చేసుకున్నా కూడా అద్భుతంగా ఉంటుంది. అది ఫ్రెష్ వెజిటబుల్స్లో ఉండే మ్యాజిక్ అని చెప్పచ్చు. సో ఇక్కడ నేను పచ్చడి కోసం కాలీఫ్లవర్ని చిన్న ముక్కలుగా ఈ సైజులో కట్ చేసి పెడుతున్నాను. ఒక ప్యాన్లో నీళ్లు పోసి బాగా మరిగించాలి. ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ పసుపు వేసి మొత్తం ఒక్కసారి కలపాలి. సో ఇప్పుడు చూస్తే కాలీఫ్లవర్ ముక్కలన్నీ కట్ చేసేసాను. ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని జస్ట్ క్లీన్ చేస్తానికి మాత్రమే మనం వేడి నీళ్ళలో వేయాలండి, అసలు ఉడికించిన అవసరం లేదు. అప్పుడే మీరు పచ్చళ్ళలో ఈ ముక్కలు వేసినప్పుడు బాగా క్రంచీ క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయి. సో వీటన్నిటిని నేను మరుగుతున్న నీళ్ళలో వేస్తున్నాను.
వీటిని సుమారుగా 1 నిమిషం పాటు ఉంచి బయటికి తీసి వడకట్టేయచ్చు.
ఇందులో ఏ మాత్రం నీళ్లు లేకుండా చూసుకోవాలి. వీటిని వడకట్టి ఫ్యాన్ కింద ఉంచితే చక్కగా ఒక అరగంటలో ఆరిపోతాయి. ఇప్పుడు నేను ఒక ప్యాన్లో 1 టీ స్పూన్ అంత మెంతులు వేస్తున్నాను. వీటిని కాస్త దోరగా వేయించి ఒక బౌల్లో వేసి పక్కన పెడుతున్నాను. అదే ప్యాన్లో ఇంకొక టీ స్పూన్ అంత ఆవాలు వేసి అవి చిటపటలాడేంత వరకు వేయించి బయటికి తీసేయాలి. ఆవకాయకి కావాల్సిన మెయిన్ పొడులు చేయడానికి ఒక మిక్సర్ జార్లో ముందుగా వేయించిన మెంతులు వేసి మెత్తగా అయ్యేట్టు పొడి పట్టాలి. ఈ పొడి బయటికి తీసేసి పక్కన పెట్టాలి. ఇప్పుడు అదే మిక్సర్ జార్లో వేయించిన ఆవాలు వేసి మెత్తటి పొడి పడుతున్నాను. దీన్ని కూడా బయటికి తీసి పక్కన పెట్టుకోవచ్చు. ఈ రెండిటితో ఇప్పుడు ఆవకాయ పెడతాం ఎలానో చూద్దాం. ఒక వెడల్పాంటి ప్యాన్లో నేను 4 టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. కాలీఫ్లవర్లో బై డిఫాల్ట్ పెద్ద ఫ్లేవర్ ఏం ఉండదు కాబట్టి మనం పచ్చళ్ళలో ఇలా వెల్లుల్లి వేసి దాని ఫ్లేవర్స్ని ఎన్హాన్స్ చేస్తున్నాము.
నూనె వేడెక్కిన తర్వాత ఇందులో 12 నుంచి 15 వెల్లుల్లి రెబ్బలు వేయాలి.
ఈ వెల్లుల్లి ఎన్ని వేసినా పర్లేదు, ఎందుకంటే దీని ఫ్లేవర్స్ ఎక్కువ అవుతుంది తప్ప ఎక్కడా తగ్గదు. ఇవి కాస్త వేగిన తర్వాత పొయ్యి కట్టేసి ఇందులో 1 టీ స్పూన్ పసుపు, 4 టేబుల్ స్పూన్ల కారం, 2 టీ స్పూన్ల ఉప్పు, 2 టీ స్పూన్ల పట్టి పెట్టుకున్న మెంతి పొడి, అలాగే 2 టీ స్పూన్లు ఆవాల పొడి వేస్తున్నాను. వీటి ఫ్లేవర్స్తోనే ఆవకాయకి ఆ స్పెషల్ టేస్ట్ వస్తుంది. సో ఇదంతా ఒక్కసారి కలిపిన తర్వాత ఉడికించి పూర్తిగా ఆరపెట్టిన కాలీఫ్లవర్ ముక్కల్ని ఇందులో వేయాలి. పొయ్యి వెలిగించి ఇదంతా ఒక్కసారి కలిపితే సరిపోతుంది. ఎక్కువసేపు వేడి చేస్తే ఇదంతా మరీ చేదుగా మారిపోతుంది. చూస్తున్నారు కదా cauliflower pachadi ఎంత టెంప్టింగ్గా ఉందో. చివరగా పొయ్యి కట్టేసి ఒక నిమ్మకాయ రసాన్ని పిండి వేస్తున్నాను. ఈ నిమ్మకాయ రసం వల్ల కూడా పచ్చడిలో అద్రిపోయే టేస్ట్ యాడ్ అవుతుంది. అంతే అండి. దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి కనీసం 3 గంటల పక్కన పెట్టి ఉంచితే కాలీఫ్లవర్కి ఉప్పు కారాలు పులుపు బాగా పడతాయి. ఈ పచ్చడి పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఏదైనా జాడీలోకి కానీ జార్లోకి కానీ మార్చుకోవచ్చు. దీన్ని బయట ఉంచితే కనీసం 4-5 రోజులు నిలవ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో ఉంచితే కనీసం 10 రోజుల కంటే ఎక్కువ నిలవ ఉంటుంది.
cauliflower pachadi చేసిన వెంటనే కాకుండా ఒక 2-3 గంటలు పక్కన ఉంచి తింటే చాలా బాగుంటుంది. అలాగనే వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని ఈ పచ్చడి తింటే అద్భుతంగా ఉంటుంది.
సో ఇదండి కాలీఫ్లవర్ ఆవకాయ ప్రాసెస్. ఇది మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. దీన్ని వేడి వేడి అన్నంలో నెయ్యితో కలిపి తింటే అద్భుతంగా ఉంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, మీరు వెంటనే ఈ cauliflower pachadi ట్రై చేయండి. మరి
ఈ రెసిపీ కోసం నేను 6 వెల్లుల్లి పాయాల్ని తీసుకుంటున్నాను. వీటికి ఉన్న స్కిన్ మొత్తం తీసేసి వెల్లుల్లి రెబ్బల్ని పక్కన పెట్టాలి. ఇప్పుడు మెంతవ పొడి కోసం ఒక ప్యాన్లో నేను 2 టీ స్పూన్ల ఆవాలు వేస్తున్నాను. ఇందులో 1.5 టీ స్పూన్ల మెంతులు వేసి అవి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. అంటే సుమారుగా వీటిని ఒక 2 నిమిషాల పాటు వేస్తే సరిపోతుంది. ఆ తర్వాత వీటిని పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లో వేసి మెత్తటి పొడి పట్టాలి. మెంతవ పొడి తయారైనట్టే. దీన్ని పక్కన పెడుతున్నాను. ఈ పచ్చడి చేయాలంటే ఈ పొడి ఇంపార్టెంట్ అని చెప్పచ్చు. ఇందులో నుంచి వచ్చే ఫ్లేవర్స్ చాలా బాగుంటాయి. ఇప్పుడు ఒక ప్యాన్లో నేను అరకప్ అంత నువ్వుల నూనె వేస్తున్నాను. పచ్చళ్ళు పెట్టేటప్పుడు నువ్వుల నూనె వాడితేనే బాగుంటుంది. ఇందులో ఒక బౌల్ అంత వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను.
వీటిని మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించిన తర్వాత బయటికి తీసేయచ్చు. ఇవి మరీ ఎక్కువసేపు వేగినా కూడా టేస్ట్ బాగుండదు కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. సో ఇందులో నేను కొన్నిటిని మాత్రమే, అంటే హాఫ్ పోర్షన్ని ఒక బౌల్లో వేసి మిగిలిన వాటిని ఒక మిక్సర్ జార్లో వేస్తున్నాను. వీటన్నిటిని మెత్తగా అయ్యేట్టు రుబ్బాలి. ఇప్పుడు ఇంకొక బౌల్లో ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండుని వేసి నీళ్లలో పావు గంట సేపు నానబెట్టాలి. ఆ తర్వాత దీన్ని పూర్తిగా పిండి సుమారుగా అరకప్పంత చింతపండు గుజ్జుని నేను ఈ పచ్చడిలోకి యూస్ చేయబోతున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొక 2 టేబుల్ స్పూన్లంత నువ్వుల నూనె వేసి 1 టీ స్పూన్ అంత ఆవాలు వేస్తున్నాను. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇందులో కొన్ని కరివేపాకులు వేయాలి. అలాగే రుబ్బి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపాలి. ఇది కాస్త వేగిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల ఉప్పు వేస్తున్నాను. తర్వాత 4 టేబుల్ స్పూన్లంత కారం వేసి ఇదంతా బాగా కలపాలి. ఇప్పుడు ఇందులో అరకప్పంత చింతపండు గుజ్జుని వేసి కనీసం 2-3 నిమిషాలు వేయిస్తే ఇందులో ఉన్న పచ్చిదనం పోతుంది. తర్వాత నేను ఆల్రెడీ పట్టి పెట్టుకున్న మెంతవ పొడి వేస్తున్నాను. జస్ట్ ఒక 2 టీ స్పూన్లు వేస్తే సరిపోతుంది, లేదంటే పచ్చడి మొత్తం చేదుగా తయారవుతుంది. ఇదంతా కలిపిన తర్వాత వేయించిన వెల్లుల్లి రెబ్బలు వేసి కలపాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచితే పచ్చడి మాడిపోకుండా చక్కగా కుక్ అవుతుంది. ఇందులో 1 టీ స్పూన్ అంత బెల్లం పొడి వేస్తున్నాను. దీనివల్ల ఫ్లేవర్స్ అన్నీ పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ అవుతాయి. మీడియం లో ఫ్లేమ్లో పచ్చడిని కనీసం ఒక పావు గంట సేపు ఉడికిస్తే ఫ్లేవర్స్ అన్నీ బ్లెండ్ అయ్యి నూనె పైకి తేలి కనిపిస్తుంది. ఇందులో ఉన్న తేమ పోయి పచ్చడి దగ్గర పడిందంటే రెడీ అయినట్టే. ఈ పాయింట్లో పొయ్యి కట్టేసి పచ్చడిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మాత్రమే మీరు దీన్ని ఏదైనా గ్లాస్ బాటిల్లో స్టోర్ చేసుకోవచ్చు. ప్లాస్టిక్లో కంటే గ్లాస్ వేర్లో లేదంటే సెరామిక్ జాడీలో స్టోర్ చేసుకుంటే మీకు పచ్చళ్ళు ఎక్కువ కాలం నిలవ ఉంటాయి. బయట ఉంచితే ఇది నెల రోజుల వరకు బాగుంటుంది. ఇంకా ఎక్కువ కాలం ఫ్రెష్గా ఉండాలంటే మాత్రమే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిందే. దీన్ని మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు టిఫిన్స్లోకి కానీ అన్నంలోకి కానీ తినచ్చు. ఈ రెసిపీ కోసం నేను 1 కిలో అంత పండు టొమాటోల్ని తీసుకుంటున్నాను. వీటిని రఫ్గా ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి.
దీనికోసం నేను ఒక కప్పంతా చింతపండుని తీసుకుంటున్నాను. చింతపండుని ఒక బౌల్లో వేసి వేడి నీళ్లు పోసి పక్కన పెడితే అది చాలా త్వరగా మెత్తపడుతుంది. ఇప్పుడు కూడా వెడల్పాంటి ప్యాన్లో నేను 2 టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో తరిగిన టొమాటోలు వేసి వేయించాలి. ఇవి బాగా వేగి మెత్తగా అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. టొమాటో పచ్చడిని ఈజీగా చేసుకోవచ్చు కాబట్టి నాకు చాలా నచ్చుతుంది. అలాగే దీనిలో ఉండే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం బాగా పండిన టొమాటోలు వాడితే ఫ్లేవర్ పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఎప్పుడైనా ఇన్స్టెంట్గా పచ్చడి పెట్టాలి అనుకున్నప్పుడు ఈ రెసిపీ తప్పకుండా ఫాలో చేసి చూడండి, మీకు చాలా ఈజీగా పని అయిపోతుంది. టొమాటో కాస్త మగ్గి ఇలా జ్యూసెస్ రిలీజ్ చేసిన తర్వాత ప్యాన్కి ఒక మూత పెట్టి వీటిని కనీసం ఒక 10 నిమిషాలు ఉడికించాలి. ఆ తర్వాత చూస్తే మీకు ఇవి ఇలా మెత్తగా అయ్యి కనిపిస్తాయి. ఈ పాయింట్లో చింతపండు గుజ్జుని ఇలా పూర్తిగా పిండి తీసి వడకట్టాలి. టొమాటోలు చక్కగా ఉడికిన తర్వాత ప్యాన్లో ఇలా వడకట్టిన చింతపండు గుజ్జు వేయాలి. ఇది సుమారుగా అరకప్పంత ఉంటుంది. వడకట్టి వేస్తే చింతపండు గుజ్జులో తొక్కు లేకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇదంతా బాగా కలిపి ఒక 2 నిమిషాలు వేయించిన తర్వాత 1 టీ స్పూన్ అంత కల్లుప్పు వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర కల్లుప్పు లేకపోతే మీరు మామూలు ఉప్పు కూడా వాడుకోవచ్చు. కానీ కల్లుప్పు వేయడం వల్ల పచ్చళ్ళలో రుచి బాగుంటుంది. నెక్స్ట్ ఇందులో నేను అర టీ స్పూన్ పసుపు, 4 టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నాను. దీని నుంచి పచ్చడికి కావాల్సిన కారం మొత్తం వస్తుంది కాబట్టి దీన్ని మీరు టొమాటోలు చింతపండు క్వాంటిటీకి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది మొత్తం కాస్త దగ్గర పడేంత వరకు ఉడికించిన తర్వాత పొయ్యి కట్టేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ మిశ్రమం చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లో వేసి ఇదంతా మెత్తగా అయ్యేట్టు రుబ్బాలి. ఇలా చేయడం వల్ల టొమాటో పచ్చడి తినేటప్పుడు టొమాటో తొక్కులు రాకుండా పచ్చడి మెత్తగా ఉంటుంది. నెక్స్ట్ ఒక తాలింపు గిన్నెలో 1 టీ స్పూన్ అంతా మెంతుల్ని వేసి అవి లైట్గా గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. ఆ తర్వాత పొయ్యి కట్టేసి వీటిని పక్కన పెట్టాలి. మళ్ళీ అదే ప్యాన్లో 1 టీ స్పూన్ అంత ఆవాలు వేసి అవి చిటపటలాడేంత వరకు వేయించి పక్కన పెట్టాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్లో ఈ వేయించిన మెంతులు ఆవాలు వేసి మెత్తటి పొడి పట్టాలి.
ఈ పొడిని జార్లో నుంచి తీసి పక్కన పెట్టాలి. దీనికి తాలింపు కోసం ఒక ప్యాన్లో 4 టేబుల్ స్పూన్ల నువ్వుల నూనె వేస్తున్నాను. ఇందులో 1 టీ స్పూన్ ఆవాలు వేసి వేయించాలి. ఇవి చిటపటలాడిన తర్వాత ఇందులో 4 ఎండుమిరపకాయలు, సుమారుగా ఒక 20 తొక్కు తీసిన వెల్లుల్లి రెబ్బలు, కొన్ని కరివేపాకులు వేసి వేయించాలి. ఆ తర్వాత పొయ్యి కట్టేసి అర టీ స్పూన్ అంత ఇంగువ కూడా వేయాలి. ఇదంతా బాగా కలిపిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ అంత పొడి పట్టిన మెంతులు, ఆవాలు వేయాలి. ఇదంతా ఒక్కసారి మళ్ళీ మిక్స్ చేయాలి. ఇప్పుడు మళ్ళీ పొయ్యి వెలిగించి లో ఫ్లేమ్లో వీటిని కొద్దిగా వేయించాలి. అప్పుడే ఇవి మాడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెడుతున్నాను. అలాగే రుబ్బిన టొమాటో మిశ్రమాన్ని మళ్ళీ ప్యాన్లో వేసి అందులో తాలింపు కూడా వేసి మొత్తం అంతా కలుపుతూ వేయించాలి. పచ్చడి కొద్దిగా దగ్గర పడిన తర్వాత ఫ్లేవర్స్ బ్యాలెన్స్ చేయడానికి ఒక చిన్న బెల్లం ముక్క వేస్తున్నాను. ఇదంతా కంటిన్యూస్గా కలుపుతూ వేస్తే ఒక పాయింట్లో నూనె పైకి తేలుతుంది. ఆ తర్వాత ఇంకొక టేబుల్ స్పూన్ అంతా నువ్వుల నూనె వేసి కలపాలి. ఇలా పచ్చడిలో నూనె ఎక్కువ వేయడం వల్ల ఇది త్వరగా మాడిపోకుండా ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇందులో నూనె చక్కగా పైకి తేలి కనిపిస్తుంది. పచ్చడి తయారైనట్టే. పొయ్యి కట్టేసి దీన్ని పూర్తిగా చల్లారించిన తర్వాత మాత్రమే ఏదో ఒక జాడీలోకి కానీ గ్లాస్ జార్లోకి కానీ ట్రాన్స్ఫర్ చేయాలి. ఈ పచ్చడిని అన్నంలోకి, పెరుగన్నంలోకి, లేదంటే ఇడ్లీ దోశ లాంటి టిఫిన్స్లోకి కూడా మీరు సర్వ్ చేసుకోవచ్చు. ఇది బయట ఒక 10 రోజుల వరకు ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెడితే 3-4 నెలల పైగా నిలవ ఉంటుంది. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ అన్నీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCookingTelugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈ పచ్చడి కోసం ముందుగా ఆవాలు, మెంతుల పొడి తయారు చేసుకోవాలి. దీనికోసం ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆవాలు, 2 టీ స్పూన్ల మెంతుల్ని వేసి వేయించుకోవాలి.
పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని వేయించుకోవాలి. మెంతులు గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత పొయ్యి కట్టేసి వీటిని చల్లారనివ్వాలి. ఇవన్నీ మిక్సర్ జార్లో వేసి మెత్తటి పొడి పట్టుకోవాలి. 2 పెద్ద మామిడికాయలు వాడుతున్నాను కాబట్టి 1 కప్ నువ్వుల నూనె తీసుకుంటున్నాను. సో మీరు వాడే మామిడికాయలకి తగ్గట్టుగా నూనె వేసుకోవచ్చు. నూనె కాగిన తర్వాత 1.5 టీ స్పూన్ల ఆవాలు వేస్తున్నాను. ఆవాలు చిటపటలాడిన తర్వాత 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. 6 ఎండుమిరపకాయలు కూడా వేసి పొయ్యి కట్టేసుకోవాలి. ఇందులో అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ఇంగువ, కొన్ని కరివేపాకులు వేసి ఒక్కసారి కలుపుకోవాలి. ఈ తాలింపుని చల్లారనివ్వాలి. ఇప్పుడు 2 పచ్చి మామిడికాయలు తొక్కు తీసి తురుముకోవాలి. ఇందులో అరకప్ ఎండు కారం, 3 టేబుల్ స్పూన్ల ఉప్పు, 1.5 టేబుల్ స్పూన్ల ఆవాలు, మెంతుల పొడి వేసి అంత బాగా కలుపుకోవాలి. ముందుగా చేసి పెట్టుకున్న తాలింపుని ఇందులో వేస్తున్నాను. ఇదంతా బాగా కలుపుకోవాలి. అంతే, mamidikaya thokku pachadi తయారైపోయింది. దీన్ని గంట సేపు పక్కన పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. లేదంటే వెంటనే కూడా తినచ్చు. చూసారు కదా ఈ పచ్చళ్ళు ఎంత ఇంట్రెస్టింగ్గా ఉన్నాయో. తప్పకుండా వీటిని ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCookingTelugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. You can now buy the second edition of our home cooking book at shop.homecookingshow.in.